శ్రీమాత్రే నమః. అందరికీ నమస్కారం. చ్యవన మహర్షి ప్రహ్లాద మహారాజుతో ఇలా అంటున్నారు. ఓ రాజా, నేను ఇంద్రుడు పంపితే ఇక్కడికి ఎందుకు వస్తాను? ఇంద్రుడు పంపగా ఇక్కడికి రావాల్సిన అవసరం నాకేముంది? ఇంద్రుడికి దూతగా నీ రాజ్యానికి వస్తానని నువ్వెందుకు అనుకుంటున్నావు? నేను భృగు మహర్షి యొక్క కుమారుణ్ణి. నా పేరు చ్యవనుడు. నేను జ్ఞాననేత్రాలతో అన్నిటినీ తెలుసుకోగలను. ఇంద్రుడు పంపగా నేనిక్కడికి రాలేదు. నేను పవిత్రమైన నర్మదా నదీ తీరంలో స్నానం చేయటానికి వచ్చాను. అక్కడికి వచ్చి నదిలో మునిగి స్నానం చేస్తూ ఉండగా ఒక బలమైన సర్పం నన్ను పట్టుకుంది. ఆ సర్పం పట్టుకోగానే నాకు చాలా భయం వేసింది. దాంతో నేను భగవంతుడైన శ్రీమన్నారాయణుని తలుచుకున్నాను. శ్రీమన్నారాయణుని తలుచుకున్న వెంటనే ఆ సర్పంలో ఉన్న విషమంతా మాయమైపోయింది. దానితో ఆ సర్పం భయపడి నన్ను వదిలేసింది. ఆ తర్వాత నేను ఇక్కడికి వచ్చాను. ఇదే జరిగిన విషయం. ఇంద్రుడు నన్ను పంపలేదు, నేనే ఇక్కడికి వచ్చాను అని సమాధానమిచ్చారు. చ్యవన మహర్షి మాటలన్నీ విన్న ప్రహ్లాదుడు చాలా ఆనందంగా అనిపించింది. చ్యవన మహర్షిని ఎంతో మర్యాదగా ఆయన లోపలికి ఆహ్వానించారు. ఆయనకు ఆతిథ్యాన్ని ఇచ్చారు. ఆ తర్వాత చ్యవన మహర్షితో ఇలా అడగటం మొదలుపెట్టారు. ఓ మునివర్య, భూమి మీద ఎన్నో పవిత్రమైన నదీ తీర్థాలు ఉన్నాయి. అయితే వాటిల్లో కొన్ని నాకు చెప్పండి. దాని గురించి నేను తెలుసుకోవాలనుకుంటున్నాను. భూమి మీదే కాకుండా ఆకాశంలో, పాతాళలోకంలో కూడా ఎన్నో పుణ్యతీర్థాలు ఉన్నాయి. వీటి గురించి నాకు చెప్పమని కోరుకున్నారు. అప్పుడు చ్యవన మహర్షి సమాధానం ఇలా ఇస్తున్నారు. ఓ రాజా, మనస్సు చక్కగా ఉండి పరిశుద్ధమైన మనిషి అయితే అడుగడుగునా పుణ్యతీర్థాలే ఉంటాయి. కలుషితమైన ఆలోచనలు, దుర్బుద్ధిగా ఉన్న వాళ్ళకి గంగానదీ తీరంలో కూడా ఎంతో కల్మషమే కనిపిస్తుంది. మనసు ప్రశాంతంగా ఉంటే అతనికి ఏ విధమైన మలినాలు కూడా అంటవు. అలా లేని వారికి ఎంత పవిత్రమైన స్థానంలో ఉన్నా కూడా దాని ప్రాముఖ్యత తెలియదు. ఇప్పుడు గంగానదీ తీరంలో ఎన్నో రకాలైన మనుషులు నివసిస్తున్నారు. ఒక్కొక్కరిది ఒక్కొక్క రకమైన స్వభావం. ఎవ్వరూ కూడా ఒక కులానికి చెందినవారు కారు. కానీ అందరి మనసులు కూడా పాపంతోనే నిండిపోయాయి. ఎవ్వరి మనసు కూడా పవిత్రంగా లేదు. కాబట్టి వాళ్ళు గంగానదీ తీరంలో ఉన్నా లేకపోతే ఇంకెక్కడ ఉన్నా సరే దాని పవిత్రత ఏమీ కూడా తెలియదు. మనసే ఖచ్చితంగా ప్రధానము. మనస్సు శుద్ధిగా లేకపోతే మనిషి ఎక్కడున్నా సరే ఉపయోగం ఏమీ ఉండదు. పక్కవారిని మోసం చేయాలి, పక్కవారితో దురుసుగా ప్రవర్తించాలి అనే ఆలోచనలు కలిగి ఉంటే ఎంత మంచి నదీ తీర్థంలో స్నానం చేసినా సరే అది పాపమే అవుతుంది. దాని నుంచి అతనికి కలిగే పుణ్యం మాత్రం ఏమీ ఉండదు. ఒకవేళ కలిగినా అతడి మాటల ద్వారా, చేతల ద్వారా అతడే దాన్ని జార విడుచుకుంటారు. కాబట్టి పుణ్యాన్ని చేసుకోవటానికైనా, ఆ పుణ్యాన్ని నిలుపుకోవడానికైనా మనసే ప్రాధాన్యం. మనసుని ప్రధానంగా ఉంచుకొని చక్కటి ఆలోచనలు కలిగి దేవుణ్ణి పూజించి ఇతర ఏ పనులు చేసినా సరే అన్నీ పవిత్రంగానే ఉంటాయి.
అంతేకాదు, నువ్వు ఇంకా నదుల గురించి చెప్పమని అడిగావు కదా, చెప్తాను. ఈ ప్రపంచంలో ఎన్నో పుణ్యతీర్థాలు ఉన్నాయి. వాటిని చెప్పటానికి వీలు కూడా కాదు. ఆకాశంలో, భూలోకంలో, ఇలా పాతాళలోకంలో ఇలా ఎన్నో తీర్థాలు ఉన్నాయి. అందులో ఉత్తమ తీర్థంగా నైమిశారణ్యాన్ని చెప్తారు. నైమిశారణ్యంలో చక్రతీర్థము, పుష్కర తీర్థము, అలాగే ఇంకా ఎన్నో తీర్థాలు ఉన్నాయి. వాటి సంఖ్యను వివరించటం అంటే అసలు వీలే ఉండదు. కాబట్టి అది ఎంతో పవిత్రమైన స్థలము. అక్కడికి వెళ్ళి ఆ తీర్థాలలో నువ్వు స్నానం చేయి అని చెప్పారు. ఈ మాటలు విని ప్రహ్లాదుడు చాలా ఆనందించి చవర మహర్షికి నమస్కరించారు. చవర మహర్షి అక్కడి నుంచి తన దారిని తాను వెళ్ళిపోయారు. ఆ తర్వాత ప్రహ్లాదుడు తన వారందరితో ఎంతో సంతోషంగా నైమిశారణ్యానికి వెళ్ళాలి, అందరినీ సిద్ధంగా అవ్వమని చెప్పారు. ప్రహ్లాదుడు అలాగే మిగతా వారందరూ కూడా ఎంతో ఆనందపడుతూ నైమిశారణ్యానికి వెళ్ళడానికి సిద్ధమవుతున్నారు. అయితే తర్వాత ఏం జరిగింది? నైమిశారణ్యానికి వెళ్ళి ఏం చేశారు? నరనారాయణులకి ప్రహ్లాదునికి మధ్య యుద్ధం ఎలా మొదలైంది? అసలు ఆ కథ ఏంటి అనేది తెలుసుకోవాలంటే మనం వచ్చే కథ వినాల్సిందే. ఈ కథ ఇక్కడితో సంపూర్ణం. నేను చెప్పిన తీరు మీకు నచ్చినట్టయితే వీడియోకి ఒక లైక్ చేయండి. మన ఛానల్ని చూడటం ఇదే ఫస్ట్ టైం అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ సింబల్ని ఆన్ చేసుకోవడం మర్చిపోకండి. అలా అయితే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ వచ్చేస్తుంది. మీరు చేసే ప్రతి ఒక్క లైక్ నాకు ఎంతగానో సపోర్టివ్ అవుతుందండి. ఈ కథ నేను చెప్పిన తీరు మీకు నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేయండి. అలాగే మీ అభిప్రాయం ఏంటనేది కామెంట్ సెక్షన్లో తెలియజేయండి.